హాయ్ హలో అండి, welcome to our channel Smart Mummy. ఈరోజు అయితే నేను ఫ్రెష్గా నీట్గా రోజు జిడ్డుమొహంతో కనిపిస్తూ ఉంటా కదా మీకు, రెడీ అయ్యాను బయటికి వెళ్దాము అని చెప్పేసి. సో బయటికి వెళ్దామా అని అనుకుంటున్నాను. రెడీ అంటే పెద్ద చేంజ్ ఏం లేదండి, జస్ట్ నెక్కి ఒక చైన్ వేసాను, ఇయర్ రింగ్స్ ఒకటి చేంజ్ చేశాను అంతే. అంతకు మించి పెద్దగా అయితే ఏం రెడీ అయిపోలేదు. నేను ఎక్కడికి వెళ్దాము అనుకుంటున్నాను అంటే అజ్జరం వెళ్దాం అనుకుంటున్నానండి యాక్చువల్గా. బట్ ఏమైంది అని అంటే ఇప్పుడు మీకు చెప్తాను ఏం చేశానా ఏంటా అని కూడా. వెళ్దాము అనుకున్నాను, రెడీ అయ్యాను, మీతో మాట్లాడుతున్నాను. సో ఇంకా బిల్డప్ అయితే ఇస్తున్నాను, ఇంకొంతసేపట్లో స్టార్ట్ అయిపోతున్నాను. స్టార్ట్ అవ్వి వెళ్ళాక మీకు కొత్త కలెక్షన్ అయితే చూపిస్తానండి అని చెప్తున్నాను అనమాట. ఇక్కడైతే ఇంకా నించున్నాను, బ్యాగ్ కూడా తీసుకున్నాను. బట్ ఏమైంది అంటే యాక్చువల్గా నేను ఒకరిని తోడు తీసుకుని వెళ్దాం అనుకున్నానండి, మా నైబర్స్ని. అన్ఎక్స్పెక్టెడ్గా ఇదేంటి వాళ్ళు వచ్చేటప్పటికి నేను బయటికి వెళ్ళాను. సో that బయటికి రెడీ అయి ఉన్నాను కదా అని మమ్మీ బయటికి పంపించింది. సో ఇంకా చీకటి పడిపోయింది, ఇంకెందుకు మళ్ళీ నెక్స్ట్ డే వెళ్ళొచ్చు కదా అని ఆగిపోయా. బయటికి వెళ్ళామంటే ఊరికి ఆగుతానా? అప్పుడు వెళ్ళినప్పుడైతే నేను ఐస్ క్రీమ్ కొనుక్కుని తీసుకుని వచ్చానండి. ఐస్ క్రీమ్ కూడా మల్టీ కలర్స్. మమ్మీ చెప్పింది అనమాట బయటికి వెళ్ళినప్పుడు, నీకు ఐస్ క్రీమ్ ఇష్టం కదా తెచ్చుకో అని, కేక్ ఐస్ క్రీమ్. సో మనం ఇంకా ఆగుతామా? బిఫోర్ that ఇదేంటి 50 రూపీసే ఉండేదండి. కానీ ఇప్పుడు లాస్ట్ టైం నేను వీడియో తీసి షేర్ చేసినప్పుడు ఇప్పుడైతే 70 రూపీస్ అయిపోయింది బాబోయ్. ఇంకా ఐస్ క్రీమ్ కొనుక్కోవాలంటేనే నాకు భయంగా ఉంది. ఐస్ క్రీమ్ నా ఫేవరెట్, అది కూడా అర్జున్లోనే బాగుంటుంది. ఫ్లోలో స్పెల్లింగ్ తప్పు చెప్పేసా, పేరు తప్పు చెప్పానా? సో ఇక్కడ కూర్చుని ఇంకా స్టార్ట్ అవుతున్నాను అని చెప్పి బిల్డప్ కూడా ఇస్తున్నానండి. ఇంకా బాగా చీకటి టైం అయిపోతుందని ఇంకా భయమేసి నేనైతే వెళ్ళలేదు. వెళ్ళినప్పుడు పర్వాలేదు, బాగానే ఉంటుంది. వచ్చేటప్పుడు చీకటి పడిపోతే నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఇంకా ఎక్కడైతే మా ఇంటి దగ్గర వేప చెట్టు ఉంది, మా మమ్మీ కలప వేస్తుంది ఆ వేప చెట్టు, ఇదంతా వీడియో తీస్తున్నాను. ఊరికే ఆగుతామా అని చెప్పేసి ఎలాగా ఏం చేద్దాము అని చెప్పేసి కూర్చుని అయితే ఇక్కడ ఏదో కొంతసేపు మాట్లాడుతూ ఉన్నానండి. ఈ లోపు అయితే వీడియో తీద్దాము, ఇంకా మీ అందరికీ విషెస్ చెప్దాము, వేప పువ్వు పట్టుకుని విషెస్ చెప్దాం కదా అని ట్రై చేద్దాము అని చేశానండి. ఈ మధ్యలో చాలా షార్ట్ క్లిప్స్ వీడియోస్ అయితే మీ అందరికీ షేర్ చేశాను కదా, మీరు అందరూ చూసే ఉండుంటారు. ఈ యాక్చువల్ ఇంత లెంత్ తక్కువ ఉన్న ఫ్రాక్తో గిరగిర తిరిగినా ఏమొస్తుంది చెప్పండి, ఏం రాదు. బట్ ఇక్కడ ఫుల్ ఫన్ అయితే చేశాను నేను. మా వాడు ఎప్పుడెప్పుడు నన్ను తీస్తుందా మా మమ్మీ అన్నట్టు ఎదురు చూస్తూ ఉంటాడు. ఇదేంటి ఇంకా మేమైతే ఇక్కడ ప్లాంట్స్ దగ్గర కూర్చోవడానికి ఉంటుందని చెప్పేసి ఒక చిన్న బల్లలా అయితే వేసుకున్నామండి. లాస్ట్ టైమే వేయించింది మా మదర్, అప్పుడే వీడియో తీద్దాం అనుకున్నాను, అవ్వలేదు.
ఇంకా ఫొటోస్, వీడియోస్ ఇవన్నీ అలా చాలాసేపు అయితే దిగాను. మనం అనుకున్న పని మాత్రం అవ్వలేదు, ఏదో అవ్వింది. మా మమ్మీని నేను చెప్పా, కింద నుండి షూట్ చేయ మమ్మీ అని చెప్పాను. ఇంకా ఈ స్లిప్పర్స్ అయితే నా కోసం మా మమ్మీ, మా చెల్లి సెలెక్ట్ చేశారండి. అది కూడా లులు మాల్ పెట్టారు కదా కొత్తలో, విజిట్ చేశారు అప్పుడనమాట. నా కోసం ఆ బెల్ట్ స్లిప్పర్స్ అయితే సెలెక్ట్ చేశారు వీళ్ళిద్దరూ కలిసి. నాకు చాలా బాగా నచ్చినాయి. ఓ మా హస్బెండ్ మా వారు కలిసి సెలెక్ట్, మా హస్బెండ్ మా సిస్టర్ కలిసి సెలెక్ట్ చేశారు. ఏదో ఒకటి ఆ మాటలో ఏదో కన్ఫ్యూజ్ అయిపోయి ఏదేదో చెప్తున్నానండి. సెలెక్ట్ చేసింది మా సిస్టర్, మా వారు కలిసి కొన్నది మా మమ్మీ అనమాట. ఫైనల్గా అలా జరిగింది. నేను చాలా ట్రై చేశానండి కొమ్మ అందుకోవడానికైతే, కానీ పువ్వున్న కొమ్మ మాత్రం నాకు అందలేదు. కొంచెం హైట్గా ఉన్న వాళ్ళకైతే అందుతుంది, నా అలాంటి పొట్టి పిల్లలకి ఎక్కడ అందుతుంది చెప్పండి. ఇలాంటివి అందాలి అని చెప్పేసి అంటే కొంచెం కష్టమే కదా. ఎలాగోలాగా ట్రై చేశాను. కింద పీట వేసుకుందామా అనుకున్నాను ఫైనల్లీ, బట్ పీట పని లేకుండానే ట్రై చేశాను. లాస్ట్కి అయిందనమాట. సో that హ్యాపీగా మీ అందరికీ వీడియో క్లిప్ తీసి షేర్ చేశాను ఉగాది శుభాకాంక్షలని. మా బాబు నన్ను కూడా వీడియో తీస్తే బాగుండు వీళ్ళు అని నించుని పక్కన చూస్తున్నాడు. మీకు ఆ ఎక్స్ప్రెషన్సే అర్థమైపోతాయి మా బాబుయి. మీరు అనుకుంటూ ఉండొచ్చు కదా ఆల్రెడీ. చూసారా, పరిగెత్తుకుని మా మమ్మీ నన్ను వీడియో తీస్తుంటే వచ్చి పక్కన మరీ నించున్నాడు. ఇంకా వాడిని తీయకపోతే ఫీల్ అవుతాడు కదా చెప్పండి. యాక్చువల్గా వాడికి టైఫాయిడ్ ఫీవర్. మా బాబు కొంచెం డల్ అయ్యాడు అందు మీదట. లేదు అంటే మీరు అందరూ అనుకున్నట్టే నాకన్నా కూడా మా బాబే బాగా ఎక్స్ప్రెషన్స్ ఇస్తాడు అని ఈ పాటికే మీరు అనుకుంటూ ఉండొచ్చు కదా. నిజంగా వాడే బాగా ఇస్తాడండి నాకన్నా కూడాను. నేను ఏదైనా ప్లే చేశాను సాంగ్ అంటే వాడే మంచి యాక్టివ్గా వచ్చి డ్యాన్స్ అది చేస్తూ ఉంటాడనమాట. అదంతా కూడా ఒక క్యూట్నెస్ పిల్లలది. ఏది చూస్తే మనకు ఆ యాక్టివిటీస్ భలే అనిపిస్తూ ఉంటుంది. సో మా వాడే ఎవరు యాక్టివ్ అంటే నా మీద మా వాడే చాలా యాక్టివ్ అనమాట. అవునా కాదా అన్నది మీరు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. అది అయిపోయింది. కోతి గంతులు అయితే వేసా కొంతసేపు. అయిపోయిన తర్వాత అయితే మా గ్రాండ్ మదర్ నేను కలిసి మాకు కొంచెం ఫ్రంటే పాలు ఇస్తారనమాట. ఎర్లీ మార్నింగ్ అయితే మా రిలేటివ్ అంకుల్ తీసుకొచ్చేస్తూ ఉంటారు, మా నైబర్ అంకుల్. ఈవినింగ్ టైం కొత్తగా పెట్టుకున్నాము. కొత్తగా పెట్టుకుంటే ఏమైంది అంటే మా గ్రాండ్ మదర్ నేను నడుచుకుని వెళ్ళి తీసుకొస్తున్నాము. మా బాబు వస్తే ఈవినింగ్ టైం ఒక హాఫ్ లీటర్ వేయించుకుంటూ ఉంటామండి. ఇలా సంచిలో వేసి పెట్టేసి ఉంచుతారనమాట. మేము వెళ్ళి తీసుకుని వచ్చేయడమే. సో వచ్చేసాము. అదైతే ఇంకా మన షో మాత్రం అవ్వలేదు. చిన్న షార్ట్ కోసం ఎన్నిసార్లు ట్రై చేసా. మనకి ఏదన్నా బెస్ట్గా వస్తే ఒక క్లిప్తో తీసేయచ్చండి. నాకు అంత బెస్ట్గా ఏది రాదు కాబట్టి అన్నిసార్లు ట్రై చేస్తూ ఉంటాను. బట్ మీ అందరూ చాలా గ్రేట్. నాకు బెస్ట్గా ఏది రాకపోయినా నాకు వచ్చిన దాన్నే నేను ట్రై చేసేదాన్ని మీ అందరూ లైక్స్ అండ్ షేర్స్ ఇచ్చి కామెంట్స్ ఇచ్చి నన్ను ఎంకరేజ్ చేస్తున్నందుకు మీ అందరికీ thanks అండి. నా హార్ట్స్ కూడా మీ అందరికీ ఇస్తున్నాను. సో ఇక్కడ ఏంటంటే నేను కిచెన్లోకి వచ్చేసాను. నా పని అయిపోగానే బయట షో అంతా ఏం చేస్తున్నాను అంటే కస్టర్డ్ చేయడానికి వచ్చాను. కస్టర్డ్ చూపిస్తున్నాను ఇప్పుడు చూడండి. యాక్చువల్గా కస్టర్డ్ కూడా నేను అదేంటి రెడీ అయి ఉన్నాను కదా, బయటకు వెళ్ళాను కదా, అప్పుడు తీసుకొచ్చాను అనమాట. కొన్ని గ్రోసరీ ఐటమ్స్ తెప్పించుకున్నారు మమ్మీ, దాంతోపాటు ఇది కూడా తీసుకుని వచ్చాను, మన ఫేవరెట్ ఇది. సో that mummy వాళ్ళకి థిక్గా, నేను థిక్గా చేస్తాను, మమ్మీ వాళ్ళకి థిన్గా కావాలన్నమాట. జున్నులా ఉంటే బాగుంటుందా, ఎలా ఉంటే బాగుంటుంది అంటే ఫ్రూట్స్ అన్నీ వేసుకోవాలి అంటే పలచగానే చేసుకోండి. లేదు ఓన్లీ మేము ఇదేంటి ఓన్లీ జున్నులా చేసుకుని ఓన్లీ డ్రై ఫ్రూట్స్ వేసుకుని తింటాము అంటే ఫ్రూట్స్ లేనప్పుడు థిక్గా చేసుకోవడమే బెటర్ అండి. మన దగ్గర అన్ని ఫ్రూట్స్ ఉన్నప్పుడు చాలా థిన్గా చేసుకోవడం చాలా బాగుంటుంది. ఇంకా బయట కొనుక్కుని తిన్నది ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. సేమ్ ఎగ్జాక్ట్గా కొన్ని చల్లపాలు అయితే తీసుకున్నాను ముందే. ఆ చల్లపాలల్లో పౌడర్ని మిక్స్ చేద్దాము అని చెప్పేసి పౌడర్ని అయితే మిక్స్ చేస్తూ ఉన్నానండి. ఇక్కడ నా వెనకాల ఆ మసపట్ట, మస కోసం అంటే మసపట్ట అంటాం దాన్ని, ఏంటి అంటే స్టవ్ దగ్గర వాడుతూ ఉంటాం కదా క్లాత్, దాన్ని చూసి మీకు ఏదోలా అనిపిస్తూ ఉంటుంది నా బ్యాక్ సైడ్ కదా, అందుకోసం తీనా అని చెప్పేసి అడుగుతున్నాను అనమాట. ఏం చేస్తాం కిచెన్లో అంటే ఇలాంటి ఐటమ్సే ఉంటాయి కదా, మళ్ళీ మీరు ఏమనుకోకండి అని ఇక్కడైతే నేను చెప్తున్నాను. రియల్ వాయిస్ పెడదాము అంటే ఏంటంటే వెనకాల బ్యాక్గ్రౌండ్లో చాలా నాయిస్ వస్తుందండి నాకు. అంత రియల్ వాయిస్ పెట్టే అంత ఆప్షన్ నాకు ఉండదు. సో that నేను బ్యాక్గ్రౌండ్ వాయిస్ అన్నది ఇస్తూ ఉంటాను అనమాట. లేదు ఇదేంటి నార్మల్గా చేసి ఇచ్చేయచ్చు అని అంటే అది కొంచెం కష్టమైన టాస్కే, మన వల్ల అవ్వదు. అందుకోసం అనమాట. ఇక్కడ మా గ్రాండ్ మదర్ వచ్చి ఏదో చేసుకుంటూ ఉన్నారు. నువ్వు ఎవరు, నేను కిచెన్లో ఉన్నప్పుడు నాకు ఎవరు రాకూడదండి నిజంగా. ఎవరైనా ఉంటే నా కాన్సన్ట్రేషన్ అంతా దెబ్బతింటుంది, నేను చేయాలనుకున్న పని ఏది చేయలేను. ఇంకో బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే నాకు ఏదన్నా పని సాయం చేయాలి అన్న వాళ్ళకి వాళ్ళు చేస్తూ ఉన్నారనుకోండి, నాకు ఏం సాయం చేయాలో తెలియదు. సో that నేను సాయం చేయలేను అనమాట. వాళ్ళు చేసుకుంటూ ఉన్నారంటే వాళ్ళ మీదే వదిలేస్తాను నేను. నేనైతే ఒక్క చిన్న హెల్ప్ కూడా ఏం చేయలేనండి. అంటే నా అంతటి నేను వచ్చి వంట చేయలేను, హెల్ప్ అయితే చిన్న చిన్నవి చేస్తూ ఉంటాను. బట్ ఎవరైనా ఉన్నారు ఆల్రెడీ కిచెన్లో అంటే మనమైతే వెళ్ళము. నేనున్నాను అంటే ఎవరు రాకూడదు అనుకుంటూ ఉంటాను. అదే టైప్ మెంటాలిటీలో ఉంటాను అనమాట.
ఇదిగోండి, నేనైతే కొంచెం తిగ్గానే కలిపేశాను. బట్ ఏమైంది అంటే తిక్కుగా వచ్చింది. పాలు కూడా మంచి తిగ్గా ఉన్న మీదట మమ్మీ ఏంటంటే కొంచెం పలచగా కావాలి నాకు అన్నారు. మళ్ళీ నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ మళ్ళీ కొంచెం పలచగా కాసేసి మంచిగా ఫ్రూట్స్ అన్నీ కూడా వేసి యాడ్ చేసి పెట్టేసాను అనమాట. అదనమాట జరిగింది. ఇక్కడైతే ఫైనల్గా కలిపాను ఆ పౌడర్. ఇంతసేపు మీతో సుత్తి కొడుతూ పాలు కాగిస్తూ ఉన్నానండి. పాలు మొత్తం కాగడం అయిన తర్వాత మీతో మాట్లాడుతూ ఉన్నామంటే నాకు భలే టైంపాస్ అయిపోతూ ఉంటుందన్నమాట. పాలు మొత్తం కాగిన తర్వాత ఇక్కడ అయితే ఇప్పుడు కస్టర్డ్ పౌడర్ తీసాను, మంచిగా కలిపేసాను. ఇక్కడ షార్ట్స్ వీటిలన్నిటికి కూడా పని అవుతుంది అని అడ్డంగా నిలువుగా ఇష్టం వచ్చినట్టు తిప్పి తీసేసానండి. ఈసారికి మీరైతే ఏమీ అనుకోవద్దు అసలు, ఎందుకంటే మీరు అందరూ మంచి వాళ్ళు. ఇక్కడైతే నా కస్టర్డ్ ఆల్రెడీ రెడీ అయిపోయింది చూసారా. అంటే కస్టర్డ్లోకి కలిపేది రెడీ అయింది అన్న ఉద్దేశం. ఇంకా అవ్వలేదా నీ కస్టర్డ్ అని చెప్పేసి అనుకోవచ్చు. కొద్దిసేపు వెయిట్ చేయాలి కదండి, అంత ఫాస్ట్ ఫాస్ట్గా ఎలా అయిపోతుంది. మీతో ఎంటర్టైన్ చేస్తూ ఏదన్నా మాట్లాడదామా అంటే మనకు అంత మంచిగా మాటలు కూడా ఏం రావు, ఎప్పుడు మాట్లాడే సుత్తి మాటలు తప్ప. ఎనీవే, మీరు నా వీడియోస్ చూసి కొంచెం కాకపోతే కొంచెమైనా హ్యాపీగా ఫీల్ అవుతారని నేను అనుకుంటూ ఉంటున్నాను. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే వీడియోస్కి లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే ఇవ్వడం తప్పకుండా మర్చిపోకండి, అస్సలు మర్చిపోకండి అని చెప్తూ ఉంటాను. అప్పుడెప్పుడో అడిగాను, ఎంతసేపుకి తీసాను అనమాట. తీసి పక్కన పడేనా అని చెప్పి తీసాను. ఇంకా గెరిటైతే తీసుకున్నా, ఎందుకంటే చేసేది కస్టర్డ్ కదా, మనం గిరగిర తిప్పాలి కదా పాలని. ఇప్పటి వరకు ఏం చేశాను అంటే మీతో మాట్లాడుతూ ఉన్నానండి. కస్టర్డ్కి ప్రిపరేషన్ అయితే ఏం చేయలే, షుగర్ ఎత్తుక్కున్నా, అది చేసా ఇది చేసా. మనం మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నాను అంటే మనం కిచెన్లోకి వచ్చేది చాలా తక్కువ అండి. నా ఇంట్లో అయితే తప్పదు, రోజు నేనే కదా చేసుకోవాలి. అప్పుడప్పుడు మీకు చిన్న చిన్న క్లిప్స్ చూపించే ఉండి ఉంటాను కదా. సో ఈసారి ఇంకా కూడా మంచిగా తీస్తూ ఉండడానికైతే నేను ట్రై చేస్తాను. ఇక్కడైతే కలిపేసానండి ఫైనల్గా. ఇంకెక్కడ చూసారా, యాలకులు దంచుతున్నాను అనమాట. అయిపోయింది. అయిపోయిన తర్వాత ఫైనల్గా షుగర్ అయితే యాడ్ చేస్తున్నాను. చాలా తిక్కుగా వచ్చిందండి. ఎలా అంటే ఇంకా జున్ను ఉంటుంది చూసారా, ఆ టైప్లో వచ్చిందనమాట. ఇంకొన్ని పాలు అయితే మిక్స్ చేశాను నేను. బట్ ఇంత తిక్కుగా కావాలి అంటే ఓన్లీ డ్రై ఫ్రూట్స్కి మాత్రమే ఇలా చేసుకుంటే బాగుంటుంది. డ్రై ఫ్రూట్స్ కాదు, ఆల్ మిక్స్ ఫ్రూట్స్ వేసుకోవాలి అంటే మరొకసారి చెప్తున్నా, కొంచెం థిన్గానే చేసుకోండి. బట్ ఏది ఏమైనా ఈసారి ఫెస్టివల్కి మీ ఇంట్లో కూడా మీరు చేసుకోండి. కస్టర్డ్ అన్నది చాలా బాగుంటుంది. తక్కువ అమౌంట్తోనే మనం బయట కొనుక్కునే దాని టేస్ట్లో వస్తుందన్నమాట. మనం యాలకులు దంచేసాక పౌడర్ ఒకటే వేస్తానండి నేను. ఆ తొక్కలు ఉంటాయి కదా, అవి తీసి స్టోర్ చేసి బిర్యానీ చేసినప్పుడు బిర్యానీలో వేసేస్తూ ఉంటాను అనమాట. ఇదే విషయం మా మమ్మీకి చెప్పాను, నవ్వింది. అలా కూడా చేయొచ్చా అని. లేదు అంటే సో that ఏమవుద్ది అంటే మనం పాయసం కానీ ఇలాంటివి కానీ చేసుకున్నప్పుడు మన నోటి కింద ఆ గ్రీన్ కలర్ లీవ్స్ తగులుతూ ఉంటాయి. తింటే మంచిదే, కానీ తిని నవిలేసి మనం మింగం కదా, ఊసేస్తాం కదా, దానికోసమే నేను అలా ప్లాన్ చేసుకున్నాను అనమాట.
ఫైనల్గా ఆ రోజు అయితే అవ్వలేదు, కానీ ఆ కొంచెం సేపు బిల్డప్ ఇచ్చి మళ్ళీ నెక్స్ట్ డే కూడా మార్నింగ్, మార్నింగ్ కాదు ఈవినింగ్ సేమ్ డ్రెస్సే వేసి స్టార్ట్ అవ్వానండి. ఎందుకంటే బయటకు వెళ్ళినప్పుడు నేను ఒక డ్రెస్ వేద్దామని ఫిక్స్ అవుతే ఆ డ్రెస్సే వేయాలనుకుంటా, మళ్ళీ ఇంకోటి వేయడానికి ఇంట్రెస్ట్ చూపించను. బట్ నెక్ చైన్ వేయలేదు, ఇయర్ రింగ్స్ పెట్టలేదు. ఆ ఉన్నాయి అన్నట్టే నిన్నే ఇంత బిల్డప్ చేసుకుని చేసాము, బట్ పని అవ్వలేదు కదా అని ఈరోజు అన్నీ ఏం చేయలేదు. మా నైబర్ని తీసుకుని అయితే నేను వెళ్ళి వచ్చేసాను. అప్పుడైతే ఇక్కడ నేను కొన్ని ఫొటోస్ తీయించుకున్నానండి మంచిగా. మీరు అవన్నీ సాంగ్స్లో చూసే ఉంటారు, షార్ట్స్లో. నా ఇష్టం వచ్చినట్టు వాడతాను షార్ట్స్ తీసుకున్నప్పుడైతే. ఇక్కడైతే హోప్ మీ అందరికీ కూడా వీడియో నచ్చుద్దనే నేను అనుకుంటున్నాను. నచ్చిందా వీడియో? నచ్చితే ఒక చిన్న లైక్, షేర్, కామెంట్ అయితే ఇవ్వడం అసలు మర్చిపోకండి. వీడియోకి లైక్ ఇచ్చి వెళ్ళండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఇలాంటి ఒక అమ్మాయి ఉంటుంది, వీడియోలు తీస్తూ ఉంటుంది అని షేర్ చేయండి. నా పేరేంటా అని రీసెంట్గా అడిగారు. నా పేరు ప్రియా అండి, జాహ్నవి లక్ష్మీ సుప్రియ. మీరు ప్రియా అనొచ్చు, జాహ్నవి అనొచ్చు, మీ ఇష్టం, ఎలా అయినా పిలవచ్చు అనమాట నన్ను. నా ఇన్స్టాగ్రామ్ ఐడి అన్నది నేను ఇదేంటి యూట్యూబ్లో ట్యాగ్ చేస్తున్నానండి, లింక్స్ అన్నవి. సో ఎవరికైనా కావాలి అంటే వెళ్ళి చెక్ చేసి అవి కూడా ఫాలో అవ్వండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే, బోర్గా ఉంది అంటే ఫాలో అవ్వండి, చూడండి అని మిమ్మల్ని బోర్ కొట్టించను. అజ్రం అట్మాస్ఫియర్ అయితే విలేజ్ ఏరియా కదా, మనకి చాలా బాగుంటుందండి చూడ్డానికి. ఇంకా చూసే కొద్దీ చూడాలనిపిస్తూ ఉంటుంది ఆ గ్రీన్ మొత్తం అంతా కూడాను. ఫైనల్గా ఇంక ఇక్కడితో అయితే నేను వీడియోని ఎండ్ చేస్తున్నానండి. అజ్రం వీడియో అయితే ఆల్రెడీ షేర్ చేసేస్తాను. ఈ వీడియోకి పోస్ట్కి ముందే ఎవరికైనా బ్రాస్ ఐటమ్ చూడాలి అంటే ఈ వీడియోకి ముందు వీడియోని అదే అండి, వెళ్ళి బ్రాస్ ఐటమ్ చూసేయచ్చు, పర్చేస్ చేయాలంటే చేయొచ్చు.